హాయ్, నేను మీ Murali. Welcome back to my YouTube channel Murali Konda Lucky channel. ఈరోజు మనం ప్రాజెక్ట్ పని రెండు అనేది ఎలా రాయాలో చూసుకుందాం. ఇది అందరం రాస్తూ ఉంటాం, కాకపోతే సంక్షిప్తంగా ఒక్క పేజీలో ఇప్పుడు కొత్తగా వచ్చిన అసెస్మెంట్ బుక్లో మీకు సరిపోయే విధంగా ఇందులో ఉంది. ఈ విధంగా రాస్తే సరిపోతుంది. మొదట అంశం రాయండి. నాన్న ఎందుకో వెనకపడ్డాడు, ఇది కవిత. ప్రాథమిక సమాచారం అనేది రాయండి. విద్యార్థి పేరు, మీ పేరు, తరగతి తొమ్మిదవ తరగతి, పాఠం పేరు ప్రియమైన నాన్నకు, సమాచార వనరు అంతర్జాలం, ఉపాధ్యాయుల పేరు మీ తెలుగు ఉపాధ్యాయుల పేరు రాయండి, పాఠశాల పేరు మీ పాఠశాల పేరు రాయండి, శీర్షిక నాన్న ఎందుకో వెనకబడ్డాడు, గ్రహించిన విషయం పితృదేవోభవ, ఇక నివేదిక అనే ఈ విధంగా సైడ్ హెడ్డింగ్లు రాసేటప్పుడు బ్లాక్ ఇంక్తో, అదేవిధంగా మిగతాది బ్లూ ఇంక్తో రాసుకుంటే చక్కగా ఉంటుంది. సైడ్ హెడ్డింగ్ నివేదిక అని పెట్టేసి పరిచయం, రచన అని ఇవి ఈ విధంగా రాసుకోండి. రాసుకున్న తర్వాత ఈ కవిత రాసిన తర్వాత నేర్చుకున్న అంశాలు అనేది రాసి ఈ యొక్క ప్రాజెక్ట్ పని మీరు చక్కగా పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా చక్కగా రాసుకొని ప్రాజెక్ట్ పని రెండు అనేది పూర్తి చేసుకుంటారని ఆశిస్తూ thank you. Me Murali.